హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని ఉప్పల్ గ్రామంలో గల రైల్వే బ్రిడ్జి పనులు నత్తనడకన సాగుతున్నాయి. నిత్యం రైల్వే గేట్ సమస్యతో వేలాది మంది ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు పడుతుండగా వంద కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం అవుతున్న బ్రిడ్జి ఇంకో రెండు నెలలు అయితే గానీ పనులు పూర్తయ్యే ఛాన్స్ కనిపించడం లేదు. రైల్వే బ్రిడ్జి నిర్మాణం పనులపై Swaraj News ప్రత్యేక కథనం.
ఉప్పల్ గ్రామంలో గల రైల్వే గేట్తో ప్రయాణికులు, వాహనదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేది. పది నుండి ఇరవై నిమిషాల పాటు గేటు పడడంతో నిత్యం వాహనదారులు, ప్రయాణికులు మస్తు ఇబ్బందులు పడగా సమస్య పరిష్కారం కోసం పాలకులు రైల్వే బోర్డుకు వినతి పత్రాలు సమర్పించారు. దీంతో సమస్యను తీర్చేందుకు సెంట్రల్ రైల్వే రెండు వేల పదిహేడులో సుమారు అరవై కోట్ల రూపాయల వ్యయంతో బ్రిడ్జి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టగా రెండు వేల పద్దెనిమిదిలో పనులు పట్టాలెక్కాయి. కానీ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం మూలంగా పనులు నత్తనడకగా సాగడంతో వాహనదారులు, ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. నిర్మాణానికి మరికొన్ని నిధులు అవసరపడటంతో వ్యయం వంద కోట్లకు చేరుకుంది. ఇక త్వరగా నిర్మాణం జరిగితే గేటు సమస్య తీరుతుందని ఆశపడ్డ ప్రయాణికులకు పనుల ఆలస్యంతో సమస్య తొలగడం లేదు. ఈ బ్రిడ్జి నిర్మాణం ఈ ఆగస్టు కల్లా పూర్తి కావాల్సి ఉండగా పనులు ఇంకా కొనసాగుతూ ఉండడంతో మరో రెండు నెలలు పట్టే ఛాన్స్ కనిపిస్తోంది. మన రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా సరికొత్త విధంగా ఈ వంతెన నిర్మాణం సాగుతుంది. బాణం ఆకారంలో ఈ వంతెన నిర్మాణం కాంట్రాక్టర్లు చేస్తుండగా మరికొద్ది రోజుల్లోనే ఉప్పల్ గేట్ సమస్య తీరనుంది.